మీ పెత్తనం, మీ కర్ర పెత్తనం, ప్రపంచానికి నీతో ఎంత అవసరం ఉందో నీకు కూడా ప్రపంచంతో అంతే అవసరం ఉందనే విషయాన్ని కన్వీనియంట్గా మర్చిపోతే జీ జిన్పింగ్ నోట్లో వెలక్కాయ పెట్టేశాడు ఈయనకి. 200% అన్నాడు. తెల్లారు లేచి ఈయన వెళ్ళి కాళ్ళు పట్టుకున్నాడు. రేర్ ఎర్త్ మినరల్స్ అన్నీ అక్కడే ఉన్నాయి చైనాలో. వాళ్ళు ఆల్రెడీ పక్క దేశాలు ఆఫ్రికా నుంచి కూడా వాళ్ళు ఎక్స్ప్లోర్ చేసి తీసుకొచ్చి వాళ్ళ దగ్గర దాచుకున్నారు. ఇటు బర్మా నుంచి కూడా దోచుకున్నారు. అన్నీ వాళ్ళ దగ్గర ఉన్నాయి. ఇప్పుడు వాటి అవసరం అమెరికాకు ఉంది. ఏమైంది? దిగిపోయాడు మన్నాడికి. అంటే ఇంత ఇన్కన్సిస్టెంట్ ఇండివిజువల్ రిచ్ అమెరికా అతి పెద్ద అగ్రరాజ్యంలో కూడా దాన్నే కన్సిడర్ చేస్తాం మనం. స్టాల్వర్డ్స్ అండి, టవరింగ్ పర్సనాలిటీస్ ప్రెసిడెంట్స్గా చేశారు. ఓకే, అభిప్రాయ భేదాలు దేశాల మధ్య ఉండొచ్చు కాక దాన్ని కూడా చాలా హుందాగా వాళ్ళు వ్యక్తం చేస్తూ వచ్చారు. ఇవాళ ఇలాగా మనం ఒక కమెడియన్ని చూస్తున్నామా అనే అనుమానం అయితే అమెరికా ప్రజల్లో వస్తుంది. బయట ప్రపంచం సంగతి పక్కన పెట్టండి, ఏమంటారు సార్?
100% వాసు గారు, మీరు అన్నది ఏంటంటే ఇంతమంది టవరింగ్ పర్సనాలిటీస్ ప్రెసిడెంట్స్ ఆఫ్ అమెరికాగా ఉండి వరల్డ్ అఫైర్స్ నడిపించిన వాళ్ళు, champion of the democracy, champion of peace అని చెప్పుకుని అవన్నీ నడిపించిన దేశం ఇటువంటి కమేడియన్ అని వండర్ఫుల్ వర్డ్ చెప్పారు. ఆ కమేడియన్, నేను ఆ పేరు మర్చిపోయాను కానీ కమేడియన్ ఏది ఆ షో నుంచి బర్తరఫ్ చేయాలంటే నెక్స్ట్ డేనే మొత్తం రివోల్ట్ అయిపోతే మళ్ళీ ఆయన్నే పిలిస్తే మళ్ళీ ఇప్పుడు ఎక్కువ కామెంట్ చేస్తున్నాడు కామెడీ తోటి. సో ఈయన ఆయనను మించాలనుకున్నాడు, ఆయన అంటే డిస్మిస్ చేపించి, కానీ అది కూడా జరగట్లేదు నిజమే. ఎందుకు అని అంటే కమేడియన్ అంటే అట్లీస్ట్ ఎంటర్టైన్ చేస్తున్నాడు, కానీ ఈయన చేష్టలు ఎంత అంటే దురదృష్టకరమైన చర్యలు, ఎంత నాశనమైన చర్యలు జరుగుతున్నాయంటే అమెరికన్స్ కి చాలా నష్టం జరుగుతుంది. వాళ్ళు ఇప్పుడిప్పుడు గమనిస్తున్నారు 1 year తర్వాత. మీరు అన్నట్టు ప్రతిదీ నేనే చేశాను, ఇంత వెల్త్ సృష్టించాను, ఇంతమంది అన్ఎంప్లాయ్మెంట్ తీసుకొచ్చి అందరికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చాను, ఇన్ని బిలియన్స్ తారీఫుల ద్వారా అమెరికాకు లాభం చేపించాను, ఇంత 8 వార్సును తప్పించేసి బంద్ చేపించి పీస్ డీల్స్ చేపించాను, అది అంటే ప్రతిదీ నేను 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 అని అంటున్నప్పుడు ఇప్పుడు ఇంకొక విషయం ఏం చెప్తున్నా అంటే చివరికి ఇప్పుడు అన్ని ఇంటర్నేషనల్ ఇన్స్టిట్యూషన్స్ నుంచి అమెరికాను విత్డ్రా చేపిస్తున్నాడు ట్రంప్ ప్రతి దాంట్లో కూడా. అదే కాకుండా ఇప్పుడు ఇది బోర్డ్ ఆఫ్ పీస్ అని కొత్తగా క్రియేట్ చేసి అది almost parallel or opposite to UN గా చేసి తనే chairman for the board permanent అంట. ఆయన పర్మనెంట్ గా బోర్డు చైర్మన్, ఆయన డిసైడ్ చేస్తారు ఎవరు మెంబర్ ఉండాలి ఎవరు చేయాలనేది అని. అదే కదా ఇప్పుడు ఇది గాజా పీస్ ప్లాన్ అదంతా డెవలప్మెంట్ అంతా ఓవర్లుక్ చేసేది అదే చేస్తున్నాడు అని
అదే కదా సార్, ఇప్పుడు ఆయన మ్యాక్రోన్ అడిగింది ప్రతి దేశము $1 బిలియన్ పెట్టంటే ఎందుకు పెట్టాలి అని అడుగుతారు కదా సహజంగా. ఇన్వెస్ట్మెంట్ అంటే నేను నిర్మించాలనుకుంటున్నాను కాబట్టి, నేను రీకన్స్ట్రక్ట్ చేయాలనుకుంటున్నాను కాబట్టి మీరు పెట్టాలంటే ఎవరి కోసం రీకన్స్ట్రక్ట్ చేయాలి?
నేచురల్.
అక్కడ హాలిడే రిసార్ట్ లాగా చేస్తారట గాజాని. గాజా విధ్వంసానికి కారణం ఎవరు? పరోక్షంగా మీరే.
అండ్ మీరు ఇవాళ వచ్చి విధ్వంసం చేసి మళ్ళీ తిరిగి నిర్మిస్తానంటే ఎందుకు రావాలి? నాకు ఎందుకో మాక్రోన్ మాత్రం గడిచిన 1 వీక్గా ఆయన సూపర్ హీరోలాగా ఎమర్జ్ అవుతున్నాడని అనిపిస్తుంది సార్. ప్రతిదీ ఆయన వాయిస్ని పడేసరికి మిగిలిన యూరోపియన్ దేశాలన్నీ కూడా ఆయన అడుగుతున్నాయి, $1 బిలియన్ అక్కడ ఇన్వెస్ట్ చేస్తే రేపు మనల్ని కూడా అడుగుతాడేమో, భారత్ కూడా అడుగుతాడేమో, మనకేమన్నా అక్కడ పోర్ట్లు కట్టుకోవడానికి అనుమతిస్తాడా, వ్యాపారం చేసుకోవడానికి అనుమతిస్తాడా, అసలు నువ్వెవరు అక్కడ కట్టడానికి? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ప్రశ్నలన్నింటినీ ఏది అణగారిన సమాజం వైపు నుంచి, యూరోపియన్ యూనియన్ అణగారిన సమాజం వైపు నుంచి మ్యాక్రోన్ అడిగారండి.
అది నేచురల్. ఇప్పుడు అన్నట్టు మీరు ఈయనకు మారలాగు అనేది ఏదైతే ఆ రిసార్టు, ఆ బీచ్ ప్రాపర్టీస్ అవన్నీ ఏవైతే ఉన్నాయో అమెరికాలో, అలానే ఇప్పుడు ఆల్మోస్ట్ గాజాను అలా తయారు చేయాలని ఇజ్రాయెల్ పక్కకు. సో ఆల్మోస్ట్ ఆయన ఒక రియల్ ఎస్టేట్ ఏజెంట్గా పనిచేస్తున్నాడు కానీ అమెరికన్ ప్రెసిడెంట్గా ఒక ఇంటర్నేషనల్ స్టేట్స్మెన్స్గా లీడర్గా మాత్రం మాట్లాడట్లేదు. బిజినెస్ మెన్, పక్కా business man, road side business man లెక్క మాట్లాడి నాకు ఇది కావాలి, నువ్వెంత ఇస్తావు, నువ్వెంత తీసుకుంటావు, నాకెంత, నాకేంటి అనే ఒక సామెత ఉంటుంది కదా, ప్రతి దాంట్లో నాకేంటి అంత నేనే అన్నట్టు ఏదైతే చెప్పుకుంటున్నాడో దేనికైనా కానీ కొంత లిమిట్ ఉంటుంది కదా. బియాండ్ ఏ పాయింట్ నువ్వు 1 బిలియన్ ఒక్కొక్క కంట్రీ కట్టాలి, మెంబర్ కావాలంటే ఎవరు మెంబర్ కావాలి, ఎవరిని ఎలా చేసుకోవాలి, ఎవరిని ఎప్పుడు డిస్మిస్, అంతా నేనే డిసైడ్ చేస్తాను, మీరంతా నోరు మూసుకొని కూర్చోంటే ఎవరు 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 ఊరుకుంటే ఊరుకోరు కదా. సో మ్యాక్రోన్ క్లియర్గా నో we are not joining అనేసిండు. So దాంతో మళ్ళీ ఆయన నేను ట్రంప్ వేసే అది తారీఫ్ ఉన్నది కదా నాకు, ఏది ఇన్స్ట్రుమెంట్ ఈ తారీఫ్ ద్వారా నేను పని చేస్తాను, 200% వేసేస్తాను వైన్ మీద, తర్వాత వాళ్ళ అదర్ గూడ్స్ మీద వేసేస్తాను అని బెదిరించడం మొదలుపెట్టినప్పుడు సరే
వీళ్ళు కూడా బెదిరించారు, ట్రేడ్ బజూకా మేము చేస్తాము, already that is in vogue, already in vogue, దాన్ని మేము ఇంప్లిమెంట్ చేస్తే 450 మిలియన్ ఎండ్ యూజర్స్ తోటి కాంటాక్ట్ పర్మనెంట్గా తెగిపోతుందని చెప్పి హెచ్చరించాడు మ్యాక్రోన్.
అదే ఇప్పుడు మ్యాక్రోన్ ఓపెన్గా వచ్చేసి మాట్లాడేసి, ఆ బెల్జియన్ ప్రైమ్ మినిస్టర్ కూడా ఓపెన్గా చెప్పేసి don't treat us like slaves or miserable slaves గా ట్రీట్ చేయొద్దని కూడా వార్నింగ్ ఇచ్చేసానంటే ఈ EU president of von der Leyen కూడా ఆవిడ కూడా అదే అన్నది. తర్వాత ఆయన కౌన్సిల్ చైర్మన్ కూడా, ఈవెన్ EU parliament కూడా ఆల్రెడీ ఇప్పుడు ఏం చేసింది, ఆయన కూడా అదే అన్నాడు.
ఆంటోనీ క్యాస్ట్రో ఆయన కూడా అదే అన్నాడు.
ఇప్పుడు యాక్చువల్గా ఈయూకు యుఎస్కు జరిగిన ఏదైతే ట్రేడ్ అగ్రిమెంట్ ఉన్నదో అది EU parliament ratify చేయాలి. They postpone, they put it off. నిన్న జరిగిన దాంట్లో అది ఇప్పుడు రాటిఫై చేయమని కొట్టేసింది వాళ్ళు. అంటే తర్వాత చేస్తుండొచ్చు, బట్ టైం బీయింగ్ అది జరగదని ఈ రోజు మళ్ళీ EU leader.